హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మీషోలో తీసుకున్న Budget friendly accessories ఇంకా హోమ్ డెకరేషన్స్ అలాగే మంచి మంచి ప్రోడక్ట్స్ అయితే తీసుకున్నానండి. వాటి గురించి అయితే రివ్యూ చేస్తున్నాను. సో వీడియో లాస్ట్ వరకు చూసేయండి. క్వాలిటీ అండ్ రేట్ గురించి అయితే మాట్లాడుకుందాం డీటెయిల్గా. సో వీడియోలోకి వెళ్ళిపోతే, సో ఫస్ట్ వచ్చి 4 సెట్ బ్యాంగిల్స్ అండి. దీని కాస్ట్ వచ్చి 179 రూపీస్ పడింది. కాస్ట్కి క్వాలిటీ అండ్ లుక్ అయితే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. కాకపోతే ఒక మైనస్ పాయింట్ ఏంటంటే మన సైజ్ కన్నా ఒక సైజ్ కొంచెం పెద్దగా ఆర్డర్ పెట్టుకోవాలి. సేమ్ మన సైజుకి కరెక్ట్గా పెడుతుంటే కొంచెం చిన్నగా వస్తుంది, అదొకటే ఇష్యూ. మిగతాదంతా బాగుంది. సో క్వాలిటీ కూడా చాలా బాగుంది, రేటుకి కూడా రీజనబులే అనమాట. సో ఇదైతే తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి అనదర్ బ్యాంగిల్ సెట్ అండి. ఇది కూడా సేమ్ అంతే, కాస్ట్ 200 పడింది. సో 3 బ్యాంగిల్స్ 3 బ్యాంగిల్స్ టోటల్ 6 వచ్చినాయి అనమాట. దీని క్వాలిటీ అండ్ లుక్ కూడా చాలా బాగుందనమాట. So function wear, party wear కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా వీటిని కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. చెప్పినట్టే ఒక సైజ్ ఎక్స్ట్రా అయితే పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి రిబ్బన్స్ అనమాట. ఇది వచ్చి కాంబో అనమాట సెట్. సో మనకైతే ఇన్ని రిబ్బన్స్ అయితే వచ్చినాయి అనమాట. దీని కాస్ట్ వచ్చి 79 రూపీస్ పడిందండి. కాకపోతే ఏంటంటే మనకి బయట కొంచెం రేట్ తక్కువ ఇవి. సో వీటిని మాత్రం స్కిప్ చేయండి, ఎందుకంటే మనకు బయటే తక్కువ రేటు దొరుకుతున్నప్పుడు ఇంకా ఆన్లైన్లో పెట్టుకోవడం వేస్ట్ అనమాట. ఇంకోటి వచ్చి హెయిర్ రిబ్బన్ క్లిప్ అనమాట. ఇది క్లిప్ టైప్ వస్తుంది, మనం చిన్నపిల్లలకి వాటికి పెట్టుకోవడానికి. చిన్నపిల్లలకైతే ఇవి బాగా సెట్ అవుతాయి అనమాట. సో ఇవైతే క్వాలిటీ బాగుంది, రేట్ కూడా రీజనబుల్గానే ఉంది. సో వీటిని ట్రై చేయండి, ఇవి అయితే బాగున్నాయి. సో నెక్స్ట్ వచ్చి హోమ్ డెకరేషన్ కోసం నేను ఇలా ఫ్లవర్స్ సెట్ అయితే తీసుకున్నానండి. ఇవి పాట్ సెట్ అనమాట. ఈ ప్లాంట్ సెట్ అయితే తీసుకున్నాను. ఇది అన్బాక్సింగ్ వీడియో మిస్ అయింది. కాకపోతే ఏంటంటే ప్రైస్ రీజనబులే, at the same time quality కూడా చాలా బాగుంది. సో ఎవరైనా డెకరేషన్ ఐటెం కోసం చూస్తే ఇది మాత్రం తప్పకుండా ట్రై చేయండి. సో నెక్స్ట్ వచ్చి jewellery బాక్స్ అనమాట, ఇయర్ రింగ్స్ అవి పెట్టుకోవడానికి. సో ఇది కూడా బాగుంది, మనకి చాలా ఇయర్ రింగ్స్ అయితే ఇందులో పడుతున్నాయి అనమాట. సో అక్కడ ఇక్కడ పడేయకుండా ఇదైతే బాగా యూజ్ అవుతుంది. సో ఇది కూడా మీరు ట్రై చేయొచ్చు, చాలా రీజనబుల్ రేట్కి చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి బ్యాంగిల్ బాక్స్ అండి, బ్యాంగిల్ ఆర్గనైజర్ అనమాట. సో నాకు 2 194 పడింది, 2 బాక్సెస్ వచ్చినాయి. మనకి ఇందులో చాలా బ్యాంగిల్స్ వరకు పడుతున్నాయి అనమాట. సో ఇది కూడా మీరు ట్రై చేయొచ్చు. బ్యాంగిల్స్ మనం ఎక్కడన్నా క్యారీ చేయాలంటే పగిలిపోకుండా నీట్గా ఉంటుంది, మనం అరేంజ్ చేసుకునేటప్పుడు కూడా సేఫ్టీగా ఉంటాయి అన్నమాట. సో ఇది కూడా మీరు తప్పకుండా ట్రై చేయండి. 2 వచ్చి 194 రూపీస్ పడింది కాస్ట్.
ప్లాస్టిక్ అండ్ బిల్డ్ క్వాలిటీ కూడా బాగుంది. సో ఫైనల్గా వచ్చేసి ఇది కీ హోల్డర్ అనమాట. మనం ఇంట్లో కీస్ అక్కడక్కడ పడేయకుండా ఈ కీ హోల్డర్ అనమాట ఇది. ఈ కీ హ్యాంగర్ కాస్ట్ వచ్చి 160 రూపీస్ పడిందండి. మొత్తం ఐరనే వచ్చింది. ఇలా మోడల్గా కూడా వచ్చిందనమాట, స్కూటీ టైపు. సో దీని క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో మీరు తప్పకుండా ట్రై చేసుకోవచ్చు ఇది కూడా. సో అంతే అండి. మీకేం నచ్చిందో నాకు కామెంట్ చేయండి. లింక్ ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇలాంటి మరిన్ని అన్బాక్సింగ్ అండ్ రివ్యూస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Another unboxing వీడియోలో మళ్ళీ కలుద్దాం.